హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకు పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ. టోటల్గా మీ Lavanya Sripathi వచ్చేసింది మీ దగ్గరికి అమ్మమ్మ కబుర్లతో. సో ఈరోజు మా అమ్మ గురించి చెప్పాలనుకున్నాను. కాకపోతే అమ్మని ఆవకాయ బిట్ చేసిందండి. ఎందుకంటే ఆవకాయ సీజన్ కదా ఇది. ఆవకాయ మాగాయ పచ్చళ్ళు ఎంతమంది పెట్టుకున్నారు, ఎంతమందికి తెలుసు? ఎవరన్నా కావాలి వాటి ప్రాసెస్ ఏంటి అంటే మాత్రం అడగండి, ఆడియో మెసేజ్ పెడతాను. లేదు మాకు తెలుసు అనుకున్న వాళ్ళు వదిలేయండి, నేను వదిలేస్తాను. కానీ ఆవకాయ అలా పెట్టుకుని ముక్కలు కొట్టించి చక్కగా ఆవకాయ కలుపుకొని, ముఖ్యంగా చాలామంది చేత్తో కలుపుతారండి, మా అమ్మగారు కూడా మా అమ్మమ్మ గారు కూడా. ఇక్కడ కూడా మా అమ్మమ్మతో లింక్ అయ్యే ఉంది. ఎందుకంటే చాలామంది చెప్తారు, నిజానికి నిజం కూడా ఏంటంటే అంటు తొక్కనిదే మామిడికాయ చెట్టు, అంటే మామిడి చెట్టు అనేది తొందరగా పూయదు, కాయదు, పళ్ళు రావు అని అంటారు. కానీ మా అమ్మమ్మ గారు మా ఇంట్లో తనకి నచ్చిన పళ్ళు అంటే కొంచెం పుల్లగా ఉన్నాయనిపించిన రసాలు, బంగినపల్లి ఇలాంటివన్నీ బాగా తీయగా ఉన్న బంగినపల్లి పళ్ళు, ఇలాంటి టెంకెలు ఉంటాయి చూసారా, అంటే ఎంగిల్ చేసి కాదండి, రసం తీసేసి, ఆ రసం తీసేసిన తర్వాత మిగిలిన టెంకెలన్నింటినీ ఒక చోట పోసేవాళ్ళు కావాలని. అందులో నుంచి 2-3 మొక్కలు వచ్చినా చివరికి ఒక 4 మొక్కలు మాత్రం మా ఇంట్లో స్టాండర్డ్గా ఉండిపోయినాయండి. అందులో బంగినపల్లి బాగా తీయగా ఉంటుంది. ఇంకా రసాలు, చిన్న రసాలు, పెద్ద రసాలు, ఆ ఒక 2 చెట్లు. తర్వాత ఇంకొకటి ఏదో ఉంటుందండి, దాన్ని ఏమంటారు, గులాబీలు. ఎస్, గులాబీలు, ఇదొకటి చెట్టు. ఈ 4 చెట్లు చాలా బాగుండేవి. పచ్చడి పెట్టేటప్పుడు కాయ ఎంత పుల్లగా ఉంటుందో తినేటప్పుడు అంత తీయగా ఉంటుందన్నమాట. సూపర్ అసలు. అలా ప్రతి సంవత్సరం మా అమ్మమ్మ, చిన్నమ్మమ్మ పిల్లలు కూడా వచ్చేవాళ్ళు అనమాట. వాళ్ళేమో మా పిన్ని, ఒక పిన్ని, లాస్ట్ పిన్ని ఆల్మోస్ట్ నాకంటే ఒక 5 to 6 ఇయర్సే పెద్దది. సో మేమిద్దరం చాలా క్లోజ్ ఉండేవాళ్ళం. మా పెద్ద పిన్నికి డిగ్రీ ఎగ్జామ్స్ జరుగుతూ ఉండేవి. సో వీళ్ళందరూనేమో గోల్ చేస్తారని చెప్పేసి వీళ్ళందరినీ, మా చిన్న పిన్నిని, ఆ పై పిన్ని, మధ్యలో పిన్నిని, చిన్న మావయ్యని మా దగ్గర పంపించేసేవాళ్ళు. పంపించేసినప్పుడు మా అమ్మమ్మ గారి అందరం కలిసి కూర్చుని మా తాతయ్య ముక్కలు కొడుతూ ఉండేవాళ్ళు. మా ముత్తమ్మ ఉన్నారండోయ్, మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ, అలాగే మా తాతయ్యకి మేనత్త కూడా. సో ఆవిడేమో చక్కగా కాయలన్నీ కోయిపించాక కడిగేసి శుభ్రంగా తుడిచి ఎండబెట్టిన తర్వాత ప్రాసెస్ ఎప్పుడు మొదలయ్యేదో చెప్పండి. కాయలు కోయించటం దగ్గర నుంచి ముక్కలు కొట్టడం వరకు మొత్తం ప్రాసెస్ 7 కల్లా స్టార్ట్ అయిపోయేది. ముక్కలు కొట్టడం అనే ప్రోగ్రామ్ అనేది 7 కల్లా స్టార్ట్ అయిపోయేది. ఎందుకంటే ఎండాకాలం కదా. కానీ అప్పుడు ఇంత ఎండలు కూడా లేవండి. పైగా మా ఇంట్లో నిండా చెట్లు ఉండేవి కాబట్టి ఆ చెట్ల గురించి ఒక పెద్ద ఎపిసోడ్ అయిపోతుంది.
సో 2 పార్ట్స్గా ఎప్పుడన్నా తర్వాత చెప్తా. అంత ఎండలు కూడా మాకు చల్లదనంగానే ఉండేది. ఇప్పుడంటే అవసరం ఏసీలు, అప్పుడేం లేవు కదా. సో ముక్కలు కొట్టేస్తే మేమందరం ఆ టెంకల మీద ఆ రేకులు ఉంటాయి కదా, అవన్నీ తీయడం, పిల్లలందరం చేరి తుడవడం, వంతులు వేసుకునే వాళ్ళం. నేను 4 కాయలు తీసాను ఇప్పటికీ అంటే నేను 4-5 కాయలు తీసానని ఇట్లాగనమాట. సో అందరూ చేసేవాళ్ళు, మా పిన్ని పిల్లలు, మేము నలుగురం, చిన్న చిన్న వాళ్ళు, మా చెల్లెలును ఇద్దరు చెల్లెళ్ళును తమ్ముళ్ళు అయినా సరే. సో ఏదో ఎవరికి తోచింది వాళ్ళని గెలిపించే వాళ్ళం అనమాట, వాళ్ళు ఏడవకుండా అట్లాగా. సో అలా ఆవకాయ పట్టేసిన తర్వాత దాన్ని జాడీల్లోకి ఎత్తేసి, ఆ తర్వాత కలిపిన ఆవకాయ కలిపిన గిన్నెలో వేడివేడి అన్నం వేసుకుని, ఇంత నెయ్యి వేసుకుని, మొహమాట పడకూడదండో కొత్త ఆవకాయలో నెయ్యి వేసుకోవడానికి, లేకపోతే చాలామంది తినలేరు. చిన్న చిన్న పిల్లలైనా కూడా మా చెల్లెళ్ళు వాళ్ళు కూడా శుభ్రంగా తినేవాళ్ళు. అదేంటంటే తిన్న వాళ్ళకైతే తెలుస్తుందండి దాని రుచి. చేతిలో పెట్టుకుని ఇలా తింటుంటే ముద్దలు కలిపి మా ముత్తమ్మ పెడుతూ ఉంటుంది. మా అమ్మమ్మకి ఈ ప్రాసెస్ కొంచెం అలవాటు లేదు, ఇష్టము లేదు. సో మా అమ్మమ్మ ముద్దలు పెడుతుంటే అందరం ఇలా నుంచుని చుట్టూతా కూర్చుని, అలాగే ఇదే ప్రాసెస్ మా తాతగారు వాళ్ళ ఇంట్లో జరిగేది. అది గోంగూర పచ్చడి, ఆవకాయ కాదు. ఆవకాయ ఎప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే. మా బామ్మగారింట్లో గోంగూర పచ్చడి విత్ ఉల్లిపాయ ముక్కలు, అదొక టేస్ట్ సూపర్ అసలు. ఈ కొత్త ఆవకాయను అలా చేతిలో పెట్టుకుని తింటూ ఉంటే జమ్మని కారం నషాలానికి ఎక్కుతుంది. అలా అని చెప్పి ఆ కారం అని చెప్పేసి మనం ఏమన్నా ఆగుతామా? మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, మళ్ళీ అప్పుడే అయిపోయిందా చివరికి వచ్చేసరికి అలా అనిపిస్తుంది అనమాట. అదే కొత్త ఆవకాయ రుచి అంటే. అది కూడా కలిపిన రోజు. పైగా మా అమ్మమ్మ ఒక మాట చెప్పేవాళ్ళండి, జాడీకి మూత పెట్టేసేసి వాసన కట్టేసి, చూడండి రా పిల్లలు, ఇప్పుడు నేను జాడీ నిండా పెట్టేశాను కదా, రేపు పొద్దున కల్లా ఇందులో ఆవకాయ దొంగలు ఎత్తుకుపోతారా అనేది. మేమందరం అయ్యో అవునా అమ్మమ్మ అనేవాళ్ళు. చిన్న చిన్న పిల్లలం కదా, సో అవునా అమ్మమ్మ అనేవాళ్ళు. పొద్దునకి తీసి చూపిస్తే ఆవకాయ జాడీ ఊరుతుంది కదండి, అది కిందకి వెళ్ళిపోయేది. చూసారా పిల్లలు, రండి రండి దొంగలు చూసారా ఎలా ఎత్తుకుపోయారు, అమ్మమ్మ మన ఇంట్లో దొంగలు పడ్డారా అయితే అనేవాళ్ళం. ఆవకాయ దొంగలు నాన్న అనేది అని నవ్వుకుని ఆవిడ ముసిముసిగా వెళ్ళిపోయేది. మాకు తర్వాత పెద్ద అయిన తర్వాత దాని సంగతి తెలిసింది. అది కూడా మా అత్తయ్య చెప్పారు, మా పెద్ద అత్తయ్య, అరే అది ఊరిపోయి ఇలా కిందకి దిగుతుందిరా పిల్లలు అని చెప్పి. మా అత్తయ్య చాలా క్లోజ్ అండి, మామయ్య భార్య అయినా కూడా సూపర్ అసలు తన గురించి ఓ రోజు చెప్దాం. కాబట్టి ఇది ఆవకాయ ప్రాసెస్. మాగాయ కూడా ఉంటుంది. 3 రోజులు ఎండబెట్టి అది కూడా అలాగే తింటూ ఉంటే మా తమ్ముడు మాగాయ అని పలకటం చేతక మావగాయ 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 అనేవాడు. సో ఆ మావగాయ తర్వాత మా చెల్లెల దగ్గరికి వచ్చేసరికి మామగారు మావగారు అయ్యింది.
అలా ఉంటుందన్నమాట. పిల్లల మాటలు అనేవి అలా ఉంటాయి. ఇలాంటి జ్ఞాపకాలు, ముఖ్యంగా ఆవకాయ కలిపిన రోజు గిన్నెలో కలుపుకుని తిన్న జ్ఞాపకాలు ఎవరికన్నా ఉంటే గనక తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much for watching. Bye bye.